ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుత జీవన విధానంలో ఏదో ఒక సమయంలో మనందరం DIABETES బారిన పడుతుంటాం. ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం నవంబర్ 14వ తేదీ జరుపుకుంటున్నాం. నవంబర్ 14వ తేదీ చిన్నపిల్లల దినోత్సవం కూడా. ఆవేళే ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం, వరల్డ్ DIABETES డే కూడా జరుపుకుంటున్నాం. ఈ DIABETES పెద్దవాళ్లతో పాటు చిన్నపిల్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. నవజాత శిశువుల్లో కూడా షుగర్ ఉంది అని చెప్పి అక్కడక్కడ మన వార్తా కథనాల్లో కూడా చూస్తూ ఉంటాం. నవంబర్ 14 DIABETES డే సందర్భంగా DIABETES AND WELL BEING అనే థీమ్తో ఇవాళ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు డయాబెటీస్పై విస్తృత ప్రచారం కల్పిస్తున్నారు. నవంబర్ 1వ తేదీ నుంచి నవంబర్ మాసాంతం వరకు ఈ నెల రోజుల పాటు తిరుపతి రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో మధుమేహ వ్యాధి నివారణపై అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఈ మధుమేహ వ్యాధి ఏ విధంగా సంక్రమిస్తుంది, దీన్ని నివారించాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఇలాంటి అనేక విషయాలపై మనకు వివరించడానికి ఇవాళ తిరుపతి రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఎండోక్రినాలజిస్ట్ డాక్టర్ లిఖిత గారు ఉన్నారు. వారిని అడిగి అనేక విషయాలు కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఇవాళ DIABETES అనేది సర్వసాధారణమైపోయింది. ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, అలాగే వంశపారంపర్య జీన్స్ కావచ్చు, ఇలాంటి అనేక వాటి వల్ల DIABETES వస్తుందని మనం అనుకుంటున్నప్పటికీ ఏదో ఒక సమయంలో ప్రతి మనిషి ఈ DIABETES బారిన తప్పక పడాల్సి వస్తుంది. చిన్నపిల్లల్లో సైతం ఈ DIABETES చూస్తూ ఉంటాం. అసలు ఈ DIABETES ఎందుకు వస్తుంది అనే దాని మీద వివరించగలరా?
DIABETES అనేది రెండు రకాలుగా ఉంటుందండి. Type 1 diabetes, type 2 diabetes. మీరు అన్నట్టుగా చిన్న పిల్లల్లో, నవజాత శిశువుల్లో వచ్చేది టైప్ 1 DIABETES అంటారు. వాళ్ళల్లో ఏంటంటే బాడీలో క్లోమ గ్రంథి ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ నుండి ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ కాదు. ఇన్సులిన్ is a hormone. మన బాడీలో షుగర్స్ని, లిపిడ్స్ని కంట్రోల్లో పెట్టడానికి మస్ట్ అండ్ షుడ్గా నీడ్ అయ్యే ఇన్సులిన్ అనమాట. సో చిన్నపిల్లల్లో వచ్చేది ఏంటంటే ఇన్సులిన్ సరిగ్గా ప్రొడ్యూస్ కాకపోవటం వల్ల వచ్చేది టైప్ 1 DIABETES. పెద్దవాళ్ళల్లో ఈ మధ్య పెద్దవాళ్ళనే కాకుండా 14, 15 ఏళ్ళ వయసు పిల్లలు కూడా ఎవరైతే ఈ జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటున్నారో, అధిక బరువు ఉంటున్నారో వాళ్ళల్లో కూడా వచ్చేది టైప్ 2 DIABETES. ఇందులో ఏంటంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ బాడీలో ఉంటుంది కానీ బట్ అధిక బరువు వీటన్నిటి వల్ల ఇన్సులిన్ పనితీరు సరిగ్గా ఉండదు. So this is a lifestyle disorder అనమాట. సో జీవన శైలిలో వచ్చిన మార్పుల వల్ల వచ్చేది టైప్ 2 DIABETES.
ఇంకొంతమంది వంశపారంపర్యంగా కూడా పెద్దవాళ్ళకి ఎవరికైనా ఉంటే తదనంతరం వాళ్ళ భవిష్యత్ తరాల వాళ్ళకు కూడా ఈ షుగర్ వ్యాధి అనేది సంక్రమిస్తుందని చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
మదర్, ఫాదర్ ఇద్దరికి టైప్ 2 DIABETES ఉంటే పిల్లల్లో DIABETES వచ్చే ఛాన్స్ 40 to 60% వరకు ఉంటుంది. There is increase chance, అంటే వాళ్ళ చిన్న వయసు నుండే వాళ్ళకి DIABETES వచ్చే ఛాన్స్ బాగా ఎక్కువగా ఉంటుంది, అంటే వంశంలో DIABETES లేని వాళ్ళతో పోలిస్తే. బట్ ఇది చాలా వరకు ప్రివెంటబుల్ అనమాట. వీళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ చేసుకొని, వెయిట్ నార్మల్గా మెయింటైన్ చేస్తా, జంక్ ఫుడ్ తీసుకోకుండా, proper diet and having high fiber and low carbohydrate diets and exercise చేస్తూ ఉంటే ఇది 60% వరకు ప్రివెంట్ చేయొచ్చు. బట్ ఎవరైతే నా దగ్గరికి పేషెంట్స్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ DIABETES ఉన్న వాళ్ళు వస్తారో, I always tell them, పిల్లలకి గుడ్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఇవ్వండి. సో మీరు ఇంట్లో నీట్గా తింటే పిల్లలు ఇంట్లో నీట్గా తింటారు. మీరు వాకింగ్, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసి పిల్లలు కూడా వాకింగ్, ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తారు. సో వంశపారంపర్యంగానే ఉంటుంది, but it is preventable.
DIABETES వచ్చింది, ఆ వ్యాధి మనకు వచ్చిందని చెప్పి ఏ విధంగా గుర్తించవచ్చు? జనరల్గా పెద్దవాళ్ళు అయితే ఆ సిమ్టమ్స్ వస్తారు, డాక్టర్ లాంటి మీరు లాంటి వాళ్ళ దగ్గర చెప్పుకుంటారు, ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి దక్కుతుంది. చిన్నపిల్లల్లో DIABETES వస్తే పెద్దవాళ్ళు ఏ విధంగా గుర్తించాలి? వాళ్ళు DIABETES ఉందని చెప్పుకోలేనిటువంటి వయసు వాళ్ళది. పెద్దవాళ్ళు అయితే ఏ విధంగా దాన్ని గుర్తించాల్సి ఉంటుంది? చిన్నపిల్లల్లో దీన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది?
సాధారణంగా DIABETES అనే దానికి ఏ లక్షణాలు ఉండవు. మనం చాలా మందిలో ఏంటంటే యూరిన్ ఎక్కువ పోతూ ఉంటారు, దాహం ఎక్కువ వేస్తుంది, ఆకలి ఉంటుంది అలా అంటాం. కానీ అది షుగర్స్ 200 to 250 కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చే లక్షణాలు. సో 120 నుండి కూడా ఎక్కువ ఉంటే షుగర్ ఉన్నట్టుగానే. బట్ ఈ మధ్యలో మనకు ఎట్లా తెలుస్తుంది అంటే పిల్లల్లో, చిన్న పిల్లల్లో, యంగ్స్టర్స్లో కానీ, ఎల్డర్లీ అడల్ట్స్లో కానీ, ఆడవాళ్ళలో కానీ పదే పదే ఇన్ఫెక్షన్స్ వస్తున్నా, ఎస్పెషల్లీ యూరిన్ ఇన్ఫెక్షన్స్, ఫ్రీక్వెంట్గా ఫీవర్స్ వస్తున్నా ఒకసారి చెక్ చేయాలి. అండ్ ఇంట్లో పేరెంట్స్ గనక షుగర్స్ ఉండి, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ DIABETES ఉండి, పిల్లలు అధిక బరువుగా ఉన్న, ఆడపిల్లల్లో PCOS, irregular periods ఉన్న, కొంచెం సెడెంటరీ లైఫ్ స్టైల్స్ ఉన్న వాళ్ళందరూ రెగ్యులర్గా చెక్ చేయించుకుంటూ ఉండాలి. అంటే లక్షణాల కోసం వెయిట్ చేయకుండా జస్ట్ ఒక routine blood test, either fasting blood sugars కానీ, HbA1c కానీ కొంచెం రొటీన్గా once in 2 to 3 years చేయించుకుంటూ ఉంటే ఎర్లీ స్టేజెస్ ఆఫ్ DIABETESలో మనం కనుక్కొని we can go for diabetic reversal or proper lifestyle modifications.
DIABETES వచ్చినప్పుడు అంటే షుగర్ వ్యాధి అని అంటూ ఉంటాం సాధారణంగా. ఈ షుగర్ వ్యాధి వచ్చినప్పుడు డయాబెటాలజిస్ట్ని కలవండి అని చెప్తూ ఉంటారు. ఎండోక్రినాలజిస్ట్ అని మిమ్మల్ని ఇప్పుడు అంటున్నారు కదా, ఎండోక్రినాలజిస్ట్ అంటే ఏంటి? మీరు ఏ విధమైనటువంటి విధులు నిర్వర్తిస్తారు?
డయాబెటాలజిస్ట్ అంటే they have a small course done in specialized in diabetes. But endocrinology అంటే it is a study of hormones in toto. బాడీలో ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్, గ్రంథుల గురించి చదువుతూ ఉంటాం. సో ప్యాంక్రియాస్ నుండి వచ్చే ఇన్సులిన్ గురించి కానీ, thyroid related issues, PCOD, especially obesity related diseases and also reproductive endocrinology ఉంటుంది. ఎడ్రినల్స్, పిట్యూటరీ, ఇలా బాడీలో ఉన్న గ్రంథులు అన్నిటి నుండి వచ్చే హార్మోన్స్ గురించి endocrinologist is a specialized branch.
ఎండోక్రినాలజిస్ట్ అంటే వాళ్ళకి షుగర్ వ్యాధికి మించి ఏదైనా ఇప్పుడు సర్జరీలు ఉంటాయి కదా, దానికి కూడా చేయడానికి వాళ్ళకి వీలుంటుందా? ఏ విధంగా అనుకోవచ్చు ఈ డయాబెటాలజిస్ట్ని ఎండోక్రినాలజిస్ట్కి మధ్య వ్యత్యాసం?
డయాబెటాలజిస్ట్ అంటే జస్ట్ షుగర్స్ వరకు కంట్రోల్ చేసుకొని చూసుకుంటారు. బట్ నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, షుగర్స్ కంట్రోల్, DIABETES ఉంది అంటే జస్ట్ ఆన్ పేపర్ మీ షుగర్స్ FBS, PPBS కంట్రోల్లో ఉండటం కాదు. That is much more. Me generalized well being, me lipids, me wait, everything కంట్రోల్లో ఉండాలి. So endocrinology gives you a broader perspective on the disease. And మేము సర్జరీస్ చేయమండి, endocrine surgeons do the surgeries. But I always suggest, మీకు గనక DIABETES కనుక డిటెక్ట్ అయితే first go consult your nearest endocrinologist.
Sugar వ్యాధి వచ్చిన తర్వాత ఈ బీపీ, థైరాయిడ్ ఇలాంటి సమస్యలు కూడా వస్తాయా? షుగర్ వ్యాధిని అదుపులో పెట్టుకుంటే వాటి నుంచి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి.
షుగర్ ఎక్కువ కాలంగా ఉండి అన్కంట్రోల్లో ఉన్న వాళ్ళకి హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. But thyroid and diabetes are entirely different. So if your sugars are uncontrolled, దానివల్ల అయితే సోడియం రిటెన్షన్ ఉండి బీపీ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి.
ప్రజల్లో ఎక్కువగా ఈ హార్మోన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ షుగర్ వ్యాధి వస్తే వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా ఉంటుందా? దాన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయొచ్చు?
ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోవటం, బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆడవాళ్ళలో ఎస్పెషల్లీ పీసీఓడి ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. So over weight, insulin resistance ఉన్న లేడీస్కి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండటము, వాళ్ళల్లో ప్రాపర్ మెన్సెస్ రావకపోవటము, ఫేషియల్ హెయిర్ బాడీ మీద ముస్టాచ్ అంటే జెంట్స్కి వచ్చేలాగా లేడీస్కి ఫేషియల్ హెయిర్ రావటము, అలాంటి హార్మోన్ ఇబ్బందులన్నీ DIABETES ఉన్న, ఎర్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న, అధిక బరువు ఉన్నా కానీ ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తాం వాళ్ళల్లో.
కొంతమంది ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నా కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఇది ఎందుకు వస్తుంది? ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా పెరిగిపోవడం ఏ విధంగా చూడొచ్చు మనం?
వాళ్ళు సరైన ట్యాబ్లెట్స్ వేసుకోవటం లేదు అంతే. బట్ ఒక స్టేజ్ తర్వాత, అంటే DIABETES ఒక 15-20 ఇయర్స్ ఉన్న తర్వాత కొన్ని కొన్నిసార్లు టోటల్గా బాడీలో ఇన్సులిన్ అసలు లేదు అన్నప్పుడు ట్యాబ్లెట్స్తో మనం complete normalization of blood sugars తీసుకురాలేము. So వాళ్ళల్లో ఇనీషియల్గా కొంచెం low doses of insulin start చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా కూడా ఎక్కువగా తినడం వల్ల ఆ ట్యాబ్లెట్స్ పనిచేయవు, షుగర్ పెరుగుతుంది అని అంటూ ఉంటారు. రైస్ తినకూడదు అని అంటూ ఉంటారు. వీట్ మాత్రమే, చపాతీలు, పుల్కాలు ఇలాంటివి తినాలి అంటూ ఉంటారు. నిజానికి ఒక ఇతమిద్దమైనటువంటి ఆహార లక్షణాలు ఏమన్నా అవలంబించాల్సినటువంటి అవసరం ఉందా?
అది తినకూడదు, ఇది తినకూడదు అనేది అయితే అప్రోప్రియేట్ కాదు కానీ, బట్ ఏది తిన్నా కానీ మితంగా తీసుకోవాలి. మీరు తీసుకునే డయాబెటిక్ ట్యాబ్లెట్ డోస్ డైలీ ఒకటే అయినప్పుడు మీరు తినే ఆహారం అలవాట్లు కూడా ఇంచుమించు ఒకేలాగా ఉండాలి. సో I restricted eating అంటే లిమిటెడ్గా తినాలి. ఏది తీసుకున్నా మితంగా తీసుకోవటము, అసలు టోటల్గా రైస్ మానేయటము అలాంటివి అయితే మన మనం ఉండే ప్రదేశంలో rice is the main staple diet. So rice మానేయటం అనేది life long for a life time అనేది చాలా కష్టం. సో షుగర్స్ కంట్రోల్ అయ్యే వరకు మానేసినా కానీ చాలామంది మళ్ళీ తర్వాత తింటారు, మళ్ళీ షుగర్స్ పెరగటం తగ్గటం అవుతూ ఉంటాయి. సో తీసుకునేది లిమిటెడ్గా తీసుకోవాలి. Carbohydrates, fine carbohydrates and simpler carbohydrates తగ్గించుకొని ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవాలి.
మధుమేహం అసలు రాకుండా నివారించడానికి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తీసుకుంటున్నాము మేము, సరైనటువంటి నడత, నడవడిక, ప్రవర్తన ఉంది, అయినా కూడా మాకు ఒక 60 సంవత్సరాల తర్వాత డయాబెటీస్ బారిన పడుతున్నాము అని చదివి అనేక కథనాలు మనం చదివాం. ఈ నేపథ్యంలో మధుమేహం రాకుండా నివారించడానికి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి?
మనం ముందే అనుకున్నట్టుగానే టైప్ 2 DIABETES అనేది ఒక life style disease. So life style modification అంటే బరువు, DIABETES వచ్చింది అని తెలిసినప్పుడు బరువు ఒక 10 నుండి 15% వరకు బరువు తగ్గటము, డైలీ ఒక 30 minutes brisk walk చేయటము, తినే ఆహారంలో ఫైబర్ ఎక్కువ ఉండేలాగా చూసుకోవటము, జంక్ ఫుడ్ టోటల్గా అవాయిడ్ చేయటము, యోగా, వ్యాయామం చేయటం వల్ల చాలా వరకు డయాబెటీస్ని ప్రివెంట్ చేయొచ్చు.
DIABETES వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రివర్స్ చేసే అవకాశాలు ఉన్నాయా? DIABETES రివర్సల్ అని అంటూ ఉంటారు కదా, అలాగంటే ఏంటి?
DIABETES రివర్సల్ అనేది టైప్ 2 డయాబెటీస్లో అది early stages of diabetes, some 5 to 6 years తెలిసిన తర్వాత, అంటే డయాగ్నోజ్ అయిన 5 to 6 years తర్వాత డయాబెటిక్ రివర్సల్ అనేది ఉంది. It's nothing but weight reduction కానీ, proper diet, proper tablets use చేయటం వల్ల for a period of 10 to 15 years your sugars will be normalized. But దాన్ని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. సేమ్ లైఫ్ స్టైల్ని, ఆ లెర్న్డ్ డిసిప్లిన్ని లైఫ్లో ఇన్కల్కేట్ చేసుకుంటూ ఉంటే diabetes can totally be prevented.
చక్కెర ఎక్కువగా తినేదానివల్ల DIABETES వస్తుందని, ఉప్పు ఎక్కువగా తినేదానివల్ల బీపీ వస్తుందని ఇలాంటి ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. ఇది కరెక్టేనా, అపోహన, ఏ విధంగా చూడొచ్చు?
ఇది అయితే అపోహనే అండి. మీకు వంశపారంపర్యంగా షుగర్ లేదు, మీ బాడీలో ఇన్సులిన్ బాగా ప్రొడ్యూస్ అవుతుందంటే మీరు ఎంత చక్కెర తిన్నా కానీ అది మెటబలైజ్ అయిపోతూ ఉంటుంది. సో DIABETES వచ్చిన వాళ్ళు చక్కెర తక్కువగా తీసుకోవాలి, బీపీ ఉన్నవాళ్ళు ఉప్పు తక్కువగా తీసుకోవాలి. కానీ బట్ నార్మల్గా ఉన్నవాళ్ళు చక్కెర తినటం వల్ల అయితే షుగర్ రాదు.
షుగర్కి సంబంధించి మెడిసిన్స్ మీరు ప్రిస్క్రైబ్ చేసినట్టు వాడుతూ ఉంటారు. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్నాయి అని వాళ్ళకి తెలిసిన సమయంలో ఇంకా ఈ మందులు ఆపేస్తే ఇంకా షుగర్ తగ్గిపోయినట్లే అనేటటువంటి అభిప్రాయంతో ఆ విధంగా భావిస్తూ మందులు వాడడం పూర్తిగా మానేస్తూ ఉంటారు. ఇది కరెక్టేనా? అలా భావించిన వాళ్ళకి షుగర్ తగ్గినట్లేనా? మళ్ళీ అది తిరగబెడుతుందా? ఏ విధంగా చూడొచ్చు?
ఇది మేము ఓపీలో సర్వసాధారణంగా చూసేదే. మేము ట్యాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేస్తాము, పేషెంట్స్ వాడతారు, టెస్ట్ చేసుకుంటారు, మా షుగర్స్ నార్మల్ అయిపోయినాయి అని మేము ట్యాబ్లెట్స్ ఆపేసామని మళ్ళీ ఎప్పుడో మళ్ళీ షుగర్స్ పెరిగిన తర్వాత మా దగ్గరకు వస్తారు.
బట్ మీ షుగర్స్ ఎందుకు కంట్రోల్ అయినాయి అంటే మీరు ట్యాబ్లెట్స్ తీసుకున్నారు కాబట్టి. షుగర్స్ కంట్రోల్ అయితే మీ ట్యాబ్లెట్స్ డోసెస్ తగ్గించుకోవటం కానీ, ట్యాబ్లెట్స్ మార్పించుకోవటం కానీ అది మీ ఎండోక్రైనాలజిస్ట్ చేస్తారు. సో షుగర్స్ రెగ్యులర్గా మీరు మానిటర్ చేసుకోండి. ప్రిస్క్రిప్షన్ పార్ట్ డాక్టర్స్కి వదిలేసేయటం బెటర్.
కొంతమంది ట్యాబ్లెట్లు వాడడం అయిపోయింది, ఇంకా ఇన్సులిన్కు వచ్చేసాము, ఇన్సులిన్ వాడాల్సి వస్తుంది అని అంటూ ఉంటారు. ఇన్సులిన్ కూడా వేసుకుంటూ ఉంటారు. ఈ ఇన్సులిన్ మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ జీవితాంతం అది వాడాల్సిందేనా, లేదంటే మళ్ళీ ట్యాబ్లెట్లకు వచ్చే అవకాశం ఉందా, లేదా వాళ్ళకు పూర్తిగా ఇవి వాడిన దానివల్ల షుగర్ కంట్రోల్కి వచ్చేసేటటువంటి అవకాశం ఉందా?
టైప్ 2 DIABETES వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు ఏమన్నా ఎర్లీ స్టేజెస్లో షుగర్ బాగా ఎక్కువగా ఉన్నా కానీ, ఏదన్నా బాడీలో ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ, ఆర్ ఎల్స్ వాళ్ళు ఏదైనా సర్జరీకి వెళ్తున్నా, either emergency surgery or elective సర్జరీకి వెళ్తున్నా, for a period of time insulin prescribe చేస్తాము. అది మళ్ళీ వాళ్ళకి ఆ పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్ రికవరీ అయిపోయిన తర్వాత ఇన్సులిన్ తీసేస్తాం. బట్ కొందరిలో ఏంటంటే, డయాబెటీస్ వచ్చి ఒక 20 సంవత్సరాలు అయింది, ట్యాబ్లెట్స్ అన్ని రకాలు వాడుతున్నా షుగర్ కంట్రోల్ కాని వాళ్ళలో ఇన్సులిన్ అనేది కంపల్సరీ. అలాంటి వాళ్ళు ఇన్సులిన్ వాడాలి. అండ్ ఇన్సులిన్ అనే దాని మీద చాలా అపోహ ఉంది. అంటే రోజు గుచ్చుకోవాలి, అదేదో వాళ్ళు అందరికీ చెప్పుకోవటానికి కూడా కొంచెం నామూషిగా ఫీల్ అవుతూ ఉంటారు. బట్ ఇన్సులిన్ అనేది ఒక శిక్షలాగా భావించకూడదు. It is a life saver for some patients. So అదైతే పెయిన్ఫుల్ అయితే డెఫినెట్లీ కాదు, చీమ కుట్టినట్టు తెలుస్తుంది అంతే, అది కూడా చాలా చిన్నగా. బట్ డెఫినెట్లీ కొందరికైతే ఇన్సులిన్ తీసుకోవటము కంపల్సరీ అన్నప్పుడు it is a very life saving drug. So మీకు హార్ట్ డిసీజెస్ కానీ, వాస్కులర్ డిసీజెస్, పక్షవాతం రాకుండా ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు షుగర్ కంట్రోల్ చేసుకుంటూ ఉంటే ఇవన్నీ మనం అవాయిడ్ చేయగలుగుతాము.
షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఇన్సులిన్ వాడుతూ ఉంటారు, అలాగే ట్యాబ్లెట్స్ కూడా వాడుతూ ఉంటారు కదా. నిజానికి వాళ్ళు ఏ విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది? షుగర్ కంటిన్యూగా ఒకే లెవెల్లో మెయింటైన్ చేయడానికి, ఎక్కువ కాకుండా ఉండడానికి ఏ విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తే వాళ్ళు దాన్ని అదుపులో పెట్టుకోగలుగుతారు?
ఆల్రెడీ షుగర్ ఉండి మెడికేషన్స్ తీసుకుంటున్న వాళ్ళు 3 మెయిన్ ఫ్యాక్టర్స్ గుర్తుంచుకోవాలండి. ఒకటి మానిటరింగ్, రెగ్యులర్గా మీ షుగర్స్ మానిటర్ చేసుకోవటము. Second one is managing your medications and everything properly. And third one is moving, వ్యాయామం, వాకింగ్ కంపల్సరీ చేస్తూ ఉండాలి. సో మీరు డైట్ రెస్ట్రిక్షన్స్ చేసుకుంటూ వ్యాయామం, వాకింగ్ చేసుకుంటా మీకు ప్రిస్క్రైబ్ చేసిన మందులు రెగ్యులర్గా వాడుతా, and moreover keep monitoring your sugars. నా షుగర్స్ కంట్రోల్లోనే ఉన్నాయి, 6 నెలలకు ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకుంటాను అంటే కుదరదు. So keep monitoring your sugars, either with blood glucose monitoring మీ ఇంట్లో కానీ లేకపోతే ల్యాబ్లో కానీ, or else now there is a CGMS which is continuous glucose monitoring. మీ ఆర్మ్కి ఒక సెన్సార్ పెడితే అది మీ బ్లడ్లో ఉన్న షుగర్స్ అన్నిటిని ఒక 14 డేస్ పాటు ఎవ్రీ 15 మినిట్స్కి చెక్ చేసి మీ మొబైల్కే మీ వాల్యూస్ పంపుతూ ఉంటుంది. సో మీరు ఏదైనా ఫుడ్ తీసుకుంటే ఆ ఫుడ్ వల్ల మీకు ఎంత షుగర్ పెరిగింది అనేది జస్ట్ మీ కళ్ళకు కట్టినట్టుగా 15 నిమిషాల్లో తెలిసిపోద్ది. ఫ్రీక్వెంట్ ప్రికింగ్ కూడా అవసరం ఉండదు దానికి.
షుగర్ వ్యాధిగ్రస్తులను చూస్తే కొంతమందికి కాలికి ఇన్ఫెక్షన్ వచ్చిందని, గాయాలు వచ్చాయని, అది తొందరగా మానకపోవడమని ఇలాగ హాస్పిటల్లో చుట్టూ తిరగడం చూస్తూ ఉంటాం. అది ఏ స్టేజెస్లో వస్తుంది వాళ్ళకి?
షుగర్ వచ్చిన వాళ్ళలో వాస్కులర్ ఇన్సఫిషియన్సీ అనేది ఉంటుంది. అంటే రక్తనాళాలు సన్నగా అవ్వటము, బూడుకుపోవటము అలా ఉంటుంది. అండ్ వూండ్ హీలింగ్ కూడా కొంచెం కాంప్రమైజ్డ్గా ఉంటుంది. ఎప్పుడైతే బాడీలో ప్రాపర్ ఇన్సులిన్ లెవెల్స్ లేవో అండ్ షుగర్స్ హై ఉన్న వాళ్ళకి కాలికి ఏదైనా గాయం తగిలినా, అండ్ మోరోవర్ వీళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకి లాంగ్ స్టాండింగ్ DIABETES వాళ్ళకి నర్వ్స్ డిస్ఫంక్షన్ అవుతాయి. సో కాలుకి చిన్న గాయం తగిలినా, ముళ్ళు గుచ్చుకున్నా వాళ్ళకి స్పర్శ అనేది లేకపోవటం వల్ల వాళ్ళకి ఆ గాయం జరిగిన వెంటనే తెలియదు. సో వాళ్ళు రెగ్యులర్గా కాళ్ళు చెక్ చేసుకుంటూ ఉండి ఏదన్నా గాయం ఉంది అంటే దానికి రెగ్యులర్గా డ్రెస్సింగ్ చేసుకోవటం, ప్రాపర్ యాంటీబయాటిక్స్ వాడటము, అండ్ మోరోవర్ మీ షుగర్స్ కంట్రోల్లో పెట్టుకుంటేనే మీ కాలుకైన గాయాలు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ తొందరగా తగ్గుతాయి.
నవంబర్ 14th world diabetic డేతో బట్టి చిల్డ్రన్స్ డేగా కూడా మనం ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. సో చిల్డ్రన్స్ ఈ DIABETES వచ్చే దాని గురించి కూడా ఒక రెండు వివరణలు మీ దగ్గర తెలుసుకుంటాం. చిన్నపిల్లల్లో, నవజాత శిశువుల్లో కూడా ఈ DIABETES వస్తుందని మనం వింటూ ఉంటాం. గర్భంలో ఉన్నప్పుడు తల్లికి కనుక DIABETES ఉంటే ఆ నవజాత శిశువులకు కూడా DIABETES అలాగే ఫార్వర్డ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
నవంబర్ 14th children's day కానీ, బట్ దానికి వరల్డ్ DIABETES డే అవ్వటానికి రెండు సపరేట్ రీజన్స్ ఉన్నాయి. మనం వరల్డ్ DIABETES డే ఆ రోజు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే, సర్ ఫెడ్రిక్ బ్యాంటింగ్ అని ఒక సైంటిస్ట్ ఉన్నారు. ఆయన ఇన్సులిన్ని ఫస్ట్ ఒక డాగ్ నుండి సపరేట్ చేశారు. సో ఆయన బర్త్ యానివర్సరీ వచ్చేసి November 14th. So we celebrate that day as World Diabetes Day. And మదర్కి ప్రెగ్నెన్సీలో DIABETES రావటం అనేది ఈ మధ్య కొంచెం కామన్ అయింది. దాన్ని జెస్టేషనల్ DIABETES అంటాము. ఇలా జెస్టేషనల్ DIABETES వచ్చిన ఆడవాళ్ళకి ఫ్యూచర్లో DIABETES వచ్చే రిస్క్ ఉంటుంది. అండ్ మదర్కి ప్రెగ్నెన్సీలో DIABETES వస్తే పిల్లలకి షుగర్ వెంటనే వస్తుంది నవజాత శిశువుల్లో అనేది అపోహ. సో పిల్లలకు కూడా ఫ్యూచర్లో DIABETES వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, కానీ అప్పటికప్పుడు చిన్న వయసులో అయితే ఏమీ రావు. నవజాత శిశువుల్లో కనుక DIABETES ఉంది అంటే అది జెనెటిక్ మ్యూటేషన్ వల్ల, అంటే వాళ్ళ ఒంట్లో అసలు ఇన్సులిన్ లేకపోవటం వల్ల వస్తుంది. సో వాళ్ళకి రెగ్యులర్గా లో డోసెస్ ఆఫ్ ఇన్సులిన్ ఇచ్చుకుంటా ట్రీట్ చేసుకుంటాము. బట్ ఒక వయసు అయిన పిల్లలు 10-15 సంవత్సరాల పిల్లలు వచ్చే DIABETES ఏంటంటే జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవటము, ఒబెసిటీ వల్ల ఎక్కువగా వస్తూ ఉంటుంది.
నవజాత శిశువుల్లో జాండీస్ చూస్తూ ఉంటాం ఎక్కువగా. అది ఇంక్యుబేషన్ పెడితే ఒక 4 or 5 డేస్లో, 1 వీక్లో మళ్ళీ బాగా ఆరోగ్యంగా కోలుకుంటారు నవజాత శిశువులు. అలాగే DIABETES కూడా డిటెక్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే నవజాత శిశువులు కూడా మళ్ళీ మామూలుగా తయారయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
నవజాత శిశువుల్లో వచ్చే డయాబెటీస్ is entirely different అండి. అది మోస్ట్లీ జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల వస్తుంది, కొన్ని జీన్స్ లేకపోవటం వల్ల, కొన్ని ట్రాన్స్పోర్టర్ రిసెప్టర్స్ ప్రాబ్లం వల్ల వస్తుంది. సో దానికి సపరేట్ మెడికేషన్ ఉంటుంది. Mostly it is insulin. So అది వచ్చిన తర్వాత తగ్గటం అనేది చాలా తక్కువ. కొన్ని కొన్ని సార్లు ట్రాన్సియంట్ నియోనేటల్ డయాబెటీస్ అని చూస్తాం, కానీ అది ఇనీషియల్ 6 మంత్స్ తర్వాత ఆటో కరెక్షన్స్ ఉంటాయి. బట్ అవి చాలా rare, like 1 in 10,000 to 1 in 1 lakh పేషెంట్స్కి ఉంటుంది.
2020, 2021 ఆ ఇయర్స్లో మనము కోవిడ్ నావెల్ కరోనా వైరస్ చూసాం. ఆ తర్వాత మళ్ళీ దానికి వ్యాక్సిన్ కనుక్కున్నారు. ఆ తర్వాత దాన్ని పూర్తిగా ఎరాడికేట్ చేశారనే ఇప్పుడు మనం అనుకుంటున్నాం. ఈ విధంగా డయాబెటీస్ కూడా ఎప్పటి నుంచో ఉంది. దీనికి కూడా వ్యాక్సిన్ కనుక్కునేటటువంటి ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నారని మీ యొక్క అభిప్రాయానికి ఏమన్నా వచ్చిందా? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు దీని మీద ఏ విధంగా కృషి చేస్తున్నారు? ఆ వివరాలు పంచుకుంటారా?
డయాబెటీస్ అనేది ఒక సింగిల్ జీన్ మ్యూటేషన్ వల్లనో సింగిల్ కాజ్ వలన రాదు. మనకు కోవిడ్ అంటే వచ్చింది కరోనా వల్ల. సో కరోనాకి ఎగ్నెస్ట్గా మనం వ్యాక్సిన్ ఇస్తాం. బట్ డయాబెటీస్ అనేది ఆక్టెట్ అనమాట. ఒక 8 9 రీజన్స్ ఉంటాయి బాడీలో. అయితే లిపిడ్ మెటబాలిజం అంటే కొవ్వు సరిగ్గా ఫామ్ కాకపోవటం వల్ల, బాడీలో ఇన్సులిన్ తక్కువ ఉండటం వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండటం వల్ల రిసెప్టార్ లెవెల్, ఇంకా కాలేయం లివర్లో కూడా కొవ్వు ఉండి ఫ్యాటీ లివర్ ఉండటం వల్ల, మజిల్లో ఫ్యాట్ పేరుకుపోవటం, ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. సో ఒక్క సింగిల్ ట్రీట్మెంట్ అనేది కొంచెం కష్టము. సో డయాబెటీస్లో క్యూర్ కన్నా రెమిషన్ ఉంటుంది. There will be remission and reversal. And మనం అది కంటిన్యూ చేసుకుంటూ ఉంటే లైఫ్ లాంగ్ మనం దాన్ని అండర్ కంట్రోల్లో పెట్టుకోగలుగుతాం, ప్రివెంట్ చేయగలుగుతాం తప్పించి I hope there is a cure, but as of right now there is no single cure for diabetes. The main thing is lifestyle modifications.
Other side of the coin, కొన్ని పసర్లు, ఆకులు ఇలాంటివి ఏదో తింటే షుగర్ వ్యాధి పూర్తిగా నివారణ చేస్తామని చెప్పి కొంతమంది చెప్తుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నాటు వైద్యాలు, ఆకులు, పసర్లకు ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. మీరు మెంతి కూరలు, మెంతి ఆకులు ఇలాంటివి మీ గార్డెన్లో దొరికేవి ఏమన్నా తీసుకోవచ్చు. కొందరు తిప్పతీగ ఆకులు అవి తీసుకుంటూ ఉంటారు. అవి అయితే టోటలీ not advisable. అవి మీ షుగర్స్ని తగ్గిస్తాయి కానీ అన్కంట్రోల్డ్గా తగ్గిస్తాయి. సో షుగర్ బాగా తక్కువైపోయి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Stay away from native medication. ఏమన్నా ఉన్నా మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన డ్రగ్స్ తీసుకోండి, హెల్తీ ఫుడ్స్ తీసుకోండి, అంతే.
ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం సందర్భంగా మీరు ప్రజలకు ఇచ్చేటటువంటి message?
Stay healthy, have a neat lifestyle, eat healthy, do exercise and keep monitoring. అంటే నాకు షుగర్ వచ్చే ఛాన్స్ ఉండదు అని అనుకోకుండా జస్ట్ ఒక టెస్ట్ చేసుకోండి. లేదు అంటే well and fine. If you have, consult your endocrinologist. And diabetic reversal is very much possible at a very early stage. And even obesity ఉన్న వాళ్ళకు కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. And we have many drugs which can cure obesity. So if you are having any issues, you are always welcomed at Aster Narayanadri Hospitals.
November 14th World Diabetic Day జరుపుకుంటున్న నేపథ్యంలో నవంబర్ 1 నుంచి ఈ నెల ఆఖరి వరకు కూడా ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మనం ఇవాళ కూడా ఈ ప్రోగ్రామ్ చేసి ప్రజల్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్ వారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో నవంబర్ 14 కానీ ఈ నెలంతా కానీ వచ్చేటటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి చికిత్సలు చేస్తూ ఉంటారు, ఏ విధమైనటువంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ చేస్తూ ఉంటారు, మీరు ఏ విధంగా వాళ్ళని గైడ్ చేస్తుంటారు చెప్తారా?
We have a free diabetes investigations to be done on November 14th. So ఆ రోజు వచ్చిన వాళ్ళందరికీ స్క్రీనింగ్ టెస్ట్లు అన్నీ ఫ్రీగా జరుగుతూ ఉంటాయి మా హాస్పిటల్లో. And if you have any issues, అవి కనుక ఎక్కువగా ఉంటే you can have a consultation with me, and we are always available if you have any other issues also.
Thank you very much. టోటల్గా నవంబర్ 14వ తేదీ వరల్డ్ డయాబెటిక్ డే, ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం సందర్భంగా నవంబర్ 1వ తేదీ నుంచి అలాగే ఈ నెలాఖరు వరకు కూడా తిరుపతి రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో ప్రజలకు మధుమేహ నివారణపై, అలాగే మధుమేహం వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మధుమేహాన్ని నివారించుకోవడం కోసం చికిత్సా విధానాలపై ఇక్కడికి వచ్చేటటువంటి పేషెంట్లకు కూడా, వినియోగదారులకి వాళ్లకు ఉచితంగా కూడా వీలైనంత వరకు వారు ట్రీట్మెంట్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా కల్పిస్తున్నారు. DIABETES AND WELL BEING థీమ్తో ఈసారి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు మధుమేహము అలాగే శరీర శ్రేయస్సు అనే థీమ్తో మధుమేహం మీద విస్తృతమైనటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మధుమేహం రాకుండా నివారించడానికి, అలాగే వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి పై ఇవాళ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లోని ఎండోక్రినాలజిస్ట్ డాక్టర్ లిఖిత గారు వారి వారి అనభిప్రాయాలను మనతో కూడా పంచుకున్నారు. రేపు మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.